Welcome to One Nation Telugu News. పుష్కరిణి శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి కొట్టు సత్యనారాయణ ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ దేవాలయం సందర్శించడం నాకు చాలా ఆనందంగా ఉందని అన్నారు. పంచగ్రామాల భూ సమస్య మీద మాట్లాడుతూ త్వరితగతిన ఈ సమస్య పరిష్కారానికి మా ప్రభుత్వం అడుగులు వేస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆనంరెడ్డి అదీప్రాజ్, ఎండోన్మెంట్ అధికారి నీలిమ, ఆలయ ధర్మకర్త ఎంఎస్ రాజు, ఆలయ పూజారి రామానుజం మరియు ఇతర నాయకులు పాల్గొన్నారు.
భావించేటువంటి శ్రీ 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 వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో పుష్కరిణి శంకుస్థాపనకు ఇచ్చేటువంటి గౌరవనీయులు పెద్దలు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, దేవాదాయ శాఖ మాత్యులు పెద్దలు కొట్టు సత్యనారాయణ గారికి, అదే రకంగా రాజు గారికి, పంతులు గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ అధికారులకు, పెద్దలకు, నాయకులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేయడం జరిగింది. మరి ఈ ప్రాంతం వాళ్ళంతా కూడా చూస్తూనే వచ్చాం. ఒక చిన్న స్థాయి నుంచి మొదలై ఇవాళ ఉత్తరాంధ్ర తిరుపతిగా ఇవాళ ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి దేవాలయంగా ఇవాళ ఇది అభివృద్ధి చెందడం, మరి ముఖ్యంగా నా అదృష్టం ఆ రోజు మరి నా చిన్నప్పుడు ఏ రకంగా అయితే నేను పాల్గొన్నానో స్వామివారి సేవలు, ఈ రోజు శాసనసభ్యుడిగా మరి ఆ స్వామివారు నాకు అవకాశం కల్పించారు, ఆయన సేవ చేసుకునేటువంటి అవకాశం కల్పించారు. మరి ఇవాళ దిగువకు వచ్చేటువంటి ఘాట్ రోడ్ కానివ్వండి, దానికి ఇవాళ బీటీ వేయడం కానివ్వండి, మరి ముఖ్యంగా కొన్ని దశాబ్దాల కళ కలసారి ఇది పుష్కరిణి అనేటువంటిది ఈ ప్రాంతంలో కానీ ఇక్కడ ఉన్నటువంటి భక్తులందరి తాలూకా దశాబ్దాల కళ ఇదంతా కూడా. ఈరోజు మీ చేతుల మీదుగా దాన్ని శంకుస్థాపన చేసుకోవడం నిజంగా మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది అనేటువంటిది మరి తెలియజేసుకుంటూ, మరి మరొక విషయం, దీనికి మరి పూర్తిగా కర్త కర్మ క్రియ కూడా మరి ఎంఎస్ రాజు గారు. ఎందుకంటే ఆయన మంత్రి గారిని పట్టుకొని ఎక్కడా కూడా ముఖ్యంగా మంత్రివర్యులు కూడా మనకి ఎంత అవకాశం కల్పించారు అంటే సీజీఎఫ్ ఫండ్ అనేసరికి 30% మామూలుగా మనం పెట్టాల్సి ఉంటుంది. ఆ పెట్టేటువంటి మ్యాచింగ్ గ్రాంట్ కూడా పెట్టేటువంటి అవసరం లేకుండా పూర్తిగా కోటి రూపాయల నిధులు కూడా ఇచ్చి మరి మా స్వామివారి ఆశీస్సులు మీకు ఎప్పుడు కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ ఇప్పుడు పెద్దలు గౌరవ మంత్రివర్యుల్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ వెంకటేశ్వరాయ నమః. ఈరోజు ఈ పెందుర్తిలో మరి అందరూ కూడా ప్రఖ్యాతిగాంచిన ఉత్తరాంధ్ర తిరుమలగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని ఎంతో మరి మా ఎమ్మెల్యే శాసనసభ్యులు మిత్రులు అదీప్ రాజు గారు, వారి తండ్రి గారు, అలాగే మా ఇంటిన సూర్యనారాయణ రాజు గారు, ఎంఎస్ రాజు గారు అంటారు. ఆయన ఆధ్యాత్మిక చింతన ఈ ఆలయాన్ని అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చేయాలని సంకల్పం, అలాగే అదీప్ రాజు గారి తండ్రి ఇంకా పెద్దలందరూ కలిసి ఒకటి నిజంగా నేను పైకి ఎక్కుతూ ఉంటే తిరుమల ఘాట్ రోడ్లో పైకి ఎక్కినట్టుగానే అనిపించింది. అలాగే మళ్ళీ దానికి కిందకి దిగడానికి కూడా అంత ఎంతో దూరదృష్టితోటి ఆ ఘాట్ రోడ్డు మరి పైకి వెళ్ళే ఘాట్ రోడ్ సపరేట్గా, కిందకు వచ్చే ఘాట్ రోడ్ సపరేట్గా, దానికి కూడా జీవీఎంసీ నుంచి నిధులు శాంక్షన్ చేయించి ఎంతో ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న అదీప్ రాజు గారు నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే ఆ స్వామి మీద భక్తి ఈ ఉత్తరాంధ్ర తిరుమలగా అందరూ కూడా వేలాది మంది మరి ముక్కోటి ఏకాదశి రోజున ఇందాక అర్చక స్వాములు చెప్తున్నారు 60,000 మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకోవడం జరిగిందన్నారు. చాలా సంతోషం. ఎందుకంటే నేను దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి గారు నాకు బాధ్యతలు అప్పచెప్పిన తర్వాత ఆయన ఒకటే ఆదేశించారు, మన రాష్ట్రంలో దేవాలయాలన్నీ కూడా అభివృద్ధి చెందేలాగా, ఎప్పుడైతే దేవాలయాలు అభివృద్ధి చెందాయో ధర్మం అన్ని రకాలుగా హిందూ ధర్మాన్ని మనం కాపాడినట్టు అవుతుంది, హిందూ ధర్మ ప్రచారం చేసినట్టు అవుతుంది, ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక భక్తి భావం నెలకొంటుంది. అటువంటి భావన ఎప్పుడైతే ఉంటుందో మన రాష్ట్రం సర్వతోముఖ అభివృద్ధి అన్ని రకాలుగా కూడా ప్రకృతి సహకరించి మనకి అన్ని రకాలుగా కలిసి వస్తుంది. నువ్వు ఈ శాఖని మరి అన్ని రకాలుగా కూడా భగవంతుడి మీద విశ్వాసంతో ముందుకు తీసుకెళ్లాలని ఆదేశించడం జరిగింది. అదేవిధంగా ఇవాళ మరి రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఒక చరిత్ర. మరి ఇప్పుడు ఆన్గోయింగ్ వర్క్స్ 1400 నుంచి 1500 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఆలయాల మీద అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమంలో తలపెట్టడం జరిగింది. ఎందుకంటే సీజీఎఫ్ నుంచి ఒక 600 కోట్ల రూపాయల నిధులు వివిధ దేవాలయాలు, మరి శతాబ్దాలు తరబడి పురాతనమైన దేవాలయాలు మళ్ళీ పునరుద్ధరించడానికి కానీ, నూతన దేవాలయాలు నిర్మించడానికి కానీ, అక్కడ నూతన దేవాలయాల్లో మరి భక్తులకి సౌకర్యాలు కల్పించే విషయంలో కానీ పెద్ద ఎత్తున మరి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. రాష్ట్రంలో 3600 దేవాలయాలు ప్రతి గ్రామంలోనూ ముఖ్యమంత్రి గారు ఆదేశం అంటే గుడి లేని ఊరు ఉండకూడదు, ప్రతి గ్రామంలోనూ ప్రతి వాళ్ళలోనూ కూడా ఒక దేవాలయం ఉండాలని ఆదేశించారు. 3600 దేవాలయాలు శ్రీవాణి ట్రస్ట్ తిరుమల ఒక్కొక్క దేవాలయానికి 10 లక్షల రూపాయలు ఇచ్చి 360 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించాం. ఇంకా అవసరమైతే మరిన్ని నిధులు తీసుకొచ్చి ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా అభివృద్ధి చేసే దిశగా ముందుకెళ్తున్నాం. ఇది కాకుండా ప్రతి దేవాలయం కట్టించడం ఒక ఎత్తు అయితే అక్కడ ప్రతిరోజు నిత్యం ధూపదీప నైవేద్యాలు జరిగినప్పుడు భగవంతుడు సంతృప్తి చెందుతాడు. అలాగా అటువంటి ధూపదీప నైవేద్యాలు చేయటానికి ఇప్పటికే 6000 దేవాలయాల వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల వాళ్ళ బ్యాంక్ అకౌంట్లో, అర్చక స్వాముల బ్యాంక్ అకౌంట్లో డైరెక్ట్గా బ్యాంకు ద్వారా డీబీటీ ద్వారా పంపిస్తా ఉన్నాం. అలాగే ఈ 3600 దేవాలయాలు కొత్తగా ఏదైతే నిర్మాణం చేస్తామో ఆ అన్నిటికీ కూడా దేవాలయాలు నిర్మిస్తే సరిపోదు, అక్కడ ధూపదీప నైవేద్యం రోజు జరగాలని ఆ 3600 దేవాలయాలు కూడా ఈ డిడిఎన్ఎస్ ధూప కోట్లతో అభివృద్ధి చేస్తున్నాం. ఇప్పుడు మన సింహాచలం వరాహలక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో 50 కోట్లతోటి మన ప్రసాద్ స్కీమ్లో వచ్చిన నిధులతోటి అభివృద్ధి చేస్తున్నాం. సత్యనారాయణ స్వామి వారి ఆలయం అన్నవరంలో ఒక 50-60 కోట్లతో అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ద్వారకా తిరుమలలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాణిపాకంలో ఒక 40 కోట్లతో అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే మన కాళహస్తిలో కూడా అక్కడ కూడా ఒక 70-80 కోట్లతోటి అక్కడ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుంది. అంటే పెద్ద ఎత్తున నిధులు ఈ దేవాలయాల నిమిత్తం, భక్తుల సౌకర్యాల నిమిత్తం అన్ని రకాలు కూడా మనం అభివృద్ధి చేస్తూ ముందుకు తీసుకెళ్తాం. ఇది ముఖ్యమంత్రి గారి సంకల్పం. ఈ రాష్ట్ర ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, భగవద్ అనుగ్రహం ప్రతి ఒక్కరికి ఉండాలని ఆయన విశ్వాసం. ఆయన చేసే ప్రతి కార్యం మేము సీనియర్లు అని చెప్పుకునే వాళ్ళకి అంతుపట్టని ఆలోచన అయింది. అంత సమర్థవంతంగా పరిపాలనా విధానంలో దేశంలోనే ఒక ఐకాన్ లాగా ఆయన నిలవటం, మరి వాళ్ళ పరిపాలన.
స్వామివారి పాదం ఉంది సార్.
అభివృద్ధిలో భాగంగా దానికి కూడా మెట్లు వేస్తే ఇక్కడ భక్తులు చూడడానికి అవకాశం ఉంటుంది సార్.
చెప్ప మంచి అడుగుతుంది.
స్వామివారి సాక్షాత్ పాదం
అంటే ఒక స్టెప్ బై స్టెప్ ముందుకెళ్దాం. ఇవన్నీ ఇప్పుడు ముందు ఈ రెండవ ఘాట్ రోడ్డు కూడా బీటీ రోడ్డు అవుతుంది. అయిన తర్వాత ఇప్పుడు కూడా ఆలయాల్లో అభివృద్ధి అన్నది నిరంతరం కొనసాగుతుంది. ఇది కొనసాగుతూనే ఉంటుంది. అన్నిగా మీరు అన్నట్టుగా మీరు కోరుకున్నట్టుగా అక్కడ కూడా మెట్లు మార్గం ఏర్పాటు చేసే కార్యక్రమం తప్పనిసరిగా చేస్తాం.
సార్. అలాగే సింహాచలం దేవస్థానంలో భైరవస్వామికి కపాలమాల వేసి దేవస్థానం వాళ్ళకి తెలియకుండా హోమాలు పూజలు చేస్తున్నారని చెప్పి ఛానల్లో వచ్చేసి
భారీ మొత్తంలో వసూలు చేస్తున్నారు సార్. అంటే భక్తుల నుండి భక్తి ముసుగులో 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు వసూలు చేస్తున్నారని.
దేవస్థానం వాళ్ళకి తెలియకుండా సార్.
ఇప్పుడు మీరు చెప్పారు, ఇప్పటి వరకు నాకు దృష్టికి రాలేదు. నేను ఇమీడియట్గా మా ఇక్కడ ఉన్న ఏసీ, డీసీ అలాగే మా ఈఓ గారిని కూడా దాని మీద ఎంక్వైరీ చేసి నాకు రిపోర్ట్ పంపమని చెప్తాను. అవసరమైతే దాని మీద చర్య తీసుకోవడానికి మాత్రం వెనకాడతాను.
గతంలో 2 సార్లు వార్తలు వచ్చేసారు, మీ దాకా రాలేదు అనుకున్నాను. 2 సార్లు వచ్చేసి.
నేను చూస్తాను దాని మీద యాక్షన్.